శ్రీ సాయిరామ్. భగ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుల తోడను భగవంతుని తోడను మిక్కిలి సంబంధము కల వారి చరిత్రలన్నీ కూడా భాగవత చరిత్రలనియే చెప్పవచ్చును. భగవంతుడు అనేక రూపములను ధరించి అనేక ప్రకారముల లీలలను గావించును. అట్టి లీలలకు ఉపకరములైన వారును కృపకు పాత్రులైన వారులను ఆ భక్తులకు సాక్షాత్కరించిన అనేక రూపములను ఏకీభావమైనటువంటి స్థితి చరిత్రను కూడాను భాగవతమని అంటారు. భాగవతము సమస్త వైదిక ఆచార్యులకు సామాన్యమైనది. దైహిక, దైవిక, మానసిక సంబంధమైన భావవ్యాధులకు ఇది దివ్య ఔషధము. భాగవతము రసవత్తరమైనది, అమృతోపమైనది, లీలాదేహాదుల వర్ణ రూపమైనది. భాగవతమునకు ముఖ్య ఆధేయము అవతారతత్వము. అవతార కథలో రక్తి, శక్తి భాగవతుల సమావేశం ఒక్కసారిగా కలుగుతున్నది. నీరస కార్యము ఎక్కువ కాలము నిల్వలేవు. రుచి లేక చేసిన కార్యములో రసము లభించదు. అందువలననే ప్రప్రథమమున జిజ్ఞాస కలిగిన వారికి భగవత్ కథల యందు రుచి కలుగును. అట్టి రుచి కలిగి ఎవరు భగవత్ రక్తిని పెంపొందించుకొను భక్తిభావములు బాహ్య అంతర్ ఇంద్రియముల ద్వారా అనుభవించుటకు ఆరాటపడుదురో అట్టి వారిని భాగవతులు అని అందురు. భగవదవతారములు కేవలము దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకై వచ్చుచుండనని లోకము సామాన్యముగా తలంచుట సహజము. కానీ అది అవతారమునందరి ఒక భాగము మాత్రమని చెప్పగవచ్చును. అవతారము భక్తుల తృప్తి కొరకు, ధర్మరక్షణ కొరకు, సాధు పోషణ కొరకు. భక్తుల యొక్క భావరూపమే అవతారము, భక్తుల ఆనందరసమే అవతారము. కనుక భక్తుల కొరకే అవతరించునని దృఢముగా చెప్పవచ్చును. ఆధారము ప్రధానము. ఆవు తన దూడ కొరకే పాలను కలిగి ఉండును. దూడ కొరకై కలిగినటువంటి పాలను ఇతరులు కూడా కూడా ఎట్లు ఉపయోగించుకుందరో ఇతరులకు ఎట్లు ప్రయోజనమో అట్లనే భగవంతుడు అవతరించుట కేవలము భక్తులను అనుగ్రహించుటకే అయినను దానికి అవాంతర ఫలములైనటువంటి దుష్ట శిక్షణ, ధర్మ రక్షణ ప్రయోజనార్థములగుచుండును. అవతరించు భగవదవతారములు కేవలము మానవ రూపముననే భూమి అందే కలగవలైనటువంటి సిద్ధాంతం లేదు. ఏ రూపమునైనను ధరించవచ్చును, దేని అందైనను చేరవచ్చును. భక్త రక్షణకు ఏ రూపమున ఏ స్థానమున ఎట్లు అవసరమో ఆయా సమయ సందర్భములు అనుసరించి తన సంకల్పముచే ఆయా రూపములకు ఆయా స్థానములు అవతరించును. జై సాయిరామ్.
జగమే సర్వం విష్ణుమయం. సద్గురు శ్రీ సత్యసాయిమయం. సద్గురు శ్రీ సాయిమయం. జగమే సర్వం విష్ణుమయం. సద్గురు శ్రీ సత్య సాయిమయం. జగమే సర్వం విష్ణుమయం. ఓంకారనాదమయం. ఓం శివశక్తిమయం. ప్రేమమయం సాయినామమయం. ప్రణవాకార బ్రహ్మమయం. జగమే సర్వం విష్ణుమయం. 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 సాయిమయం. సర్వం సాయిమయం. సర్వం సాయిమయం. జగమే సర్వం విష్ణుమయం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.